ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 426వ నామం విస్తారః అంటే విస్తరించిన స్వామి అని అర్థం. ఈ జగములన్నీ కూడా ఎక్కడున్నాయి? ఆయన లోపల విస్తరింపబడి ఉన్నాయి. మళ్ళీ ఆయన సృష్టి చేస్తే బయటంతా విస్తరించబడి ఉన్నాయి. వాటంతటా కూడా ఆయన నిండి ఉన్నారు. అందుకని మరి ఆయన్ని విస్తారః అన్నారు శంకరాచార్యుల వారు. కలియుగం అనంతరం కృతయుగాన్ని ప్రవర్తింపజేసే స్వామి విస్తారుడని పరాశరుల భావన. కలియుగం చివర అధర్మ వినాశనం, కృతయుగం నుంచి ధర్మ ప్రతిష్టాపన ప్రవర్తిల్లేటట్లుగా చేసే స్వామి గనక విస్తారుడు అన్నారని చెప్తున్నారు. మరి ఈ స్వామి సృష్టి చేస్తున్నాడు, లోపల అంతా ఆయన లోపలంతా ఈ జగత్తు ఉంది. ఆయన మళ్ళీ బయటికి సృష్టి చేస్తున్నాడు. మళ్ళీ ఆ సృష్టిలో ఆయనే నిండి నడిపిస్తున్నాడు. అట్లా విస్తరించి ఉన్నటువంటి స్వామి గనక విస్తారః అన్నారు. మరి ఈ కృతయుగాన్ని, ఇది కలియుగం, ఇది అయిపోయిన తర్వాత మళ్ళా కృతయుగం వస్తుంది. ఆ కృతయుగాన్ని మళ్ళీ నడిపే స్వామి కనుక విస్తారుడు అన్నారని పరాశరుల వారంటే, మరి కలియుగం చివర అధర్మం పెరిగిపోతుంది. ఆ అధర్మాన్ని నాశనం చేసి మళ్ళీ కృతయుగంలో ధర్మ ప్రతిష్టాపన పూర్తిగా సంపూర్ణంగా చేసి ఆ ధర్మం నాలుగు పాదాల నడిచేటట్లుగా చేసే స్వామి కనుక ఆయన్ని విస్తారః అన్నారని చెప్పారు. మరి ఈ పరమాత్ముని చేత లోకాలు విస్తరింపబడుతూ ఉండటం వల్ల ఈయన విస్తారుడు అన్నారని సత్యసంధుల వారు భావించారు. ఆయన చేతే లోకాలన్నీ విస్తరింపబడుతున్నాయి కనుక ఆయన్ని విస్తారః అన్నారని చెప్తున్నారు. ఓం విస్తారాయ నమః అని ధర్మజ్ఞులు స్వామిని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇంకా విస్తారః అంటే విచ్చుకోవటం. విచ్చుకోవటం అనేది కాలానికి సంబంధించింది. ఇప్పుడు పువ్వు విచ్చుకోవాలి అంటే దేనికి సంబంధించి ఉంటుంది అంటే సమయాన్ని బట్టి ఉంటుంది. మరి ఆ పువ్వు మొగ్గగా ఉండి మళ్ళీ అది విచ్చుకోవాలి అంటే కాలాన్ని బట్టి అది విచ్చుకుంటుంది. అది ఎంత సమయానికి విచ్చుకోవాలో అంత సమయానికి విచ్చుకుంటుంది. మరి ఆ విచ్చుకోవటం అనేది కాలానికి సంబంధించింది.
మరి ఈ జగత్తంతా సృష్టింపబడింది అంటే అది ఎలా సృష్టింపబడింది, ఎక్కడ సృష్టింపబడింది అని ప్రశ్న వస్తుంది. ఇదంతా కూడా చోటులో సృష్టింపబడింది. మరి ఆ చోటుగా ఉన్నది ఎవరు? ఆ స్వామి. చోటుగా ఉన్నది ఆయనే. ఆ చోటులో సృష్టిగా దిగి వచ్చింది ఆయనే, విస్తరించింది ఆయనే, దాంట్లో ఇమిడి ఉన్నది ఆయనే, నడిపేది ఆయనే. అలా నడిపిస్తూ ఉంటాడు సాక్షిగా ఉండి. మరి సృష్టింపబడిన తర్వాత అలా ఉంటుందా అంటే ఉండట్లేదు. మార్పులు, పెరగటం, పుట్టటం, పెరగటం, నశించటం, ప్రతి దానికి కూడా ఇవి సహజం. మరి సృష్టిలో పుట్టడం అనేది సహజమే, పెరగటం అనేది సహజమే. ప్రతి వస్తువు ఆ నారాయణుని యొక్క ప్రతిరూపమే. అంటే ఆయన ఆ రూపముగా వ్యక్తమయ్యాడు గనక ఆయన వ్యక్త స్వరూపమే సృష్టి. మనకి ఆయన కనపడ్డు, అవ్యక్తుడు. అంటే మనకి కనపడని స్వామి మనకి కనపడేటట్లుగా ఈ సృష్టిగా దిగి వచ్చాడు కనుక మనం స్వామిని చాలా తేలికగా చూడవచ్చు. కానీ చూడటము అనేది ఆ జ్ఞానము కలగటమే కష్టం. దానికి సాధన, విచారణ ఎంత చేస్తే అంత స్వామి దర్శనం అవుతుంది. విశ్వరూప దర్శనం అంటే పరమాత్మ మరి ఇవ్వాలని అనుకున్న వాళ్ళకి ఆ అర్జునుడికే మరి దుర్మార్గుడైన ధృతరాష్ట్రుడికి ఇచ్చాడు, సన్మార్గుడైన అర్జునుడికి ఇచ్చాడు. మరి అదంతా వాళ్ళ వాళ్ళ యొక్క సుకృతం, అదృష్టాన్ని బట్టి ఆయన దర్శనమిచ్చాడు. మరి అటువంటి దర్శనం మనకి రాదు ఈ కాలంలో, ఈ యుగములో అటువంటి దర్శనం మనకి రాదు. కానీ అటువంటి దర్శనాన్ని చేసే మార్గాన్ని భగవంతుడు మనకి ప్రసాదించాడు. ఆ జ్ఞానాన్ని మనకి అందిస్తున్నాడు. ఆ జ్ఞానముతో విశ్వరూప దర్శనం చేసుకోవచ్చు. ఎట్లా దర్శనం అవుతుంది అంటే ప్రతి రూపాన్ని పరమాత్మ స్వరూపంగా భావించగలిగితే, అంటే జీవుల్నే కాదు, మన కంటికి కనపడిన ప్రతి వస్తువు పరమాత్మ స్వరూపముగా భావించినట్లయితే మరి అంతటా విశ్వమంతా స్వరూపం కనపడినట్లే కదా, అది విశ్వరూప దర్శనమే అవుతుంది కదా. అందుకని విస్తరించి ఉన్నటువంటి స్వామిని, ఆ విశ్వరూపాన్ని మనం దర్శించాలి అంటే మళ్ళీ ఆయనే ఆ జ్ఞానాన్ని మనకి ఇవ్వాలి. ఇవ్వాలి అంటే మనమే ఆయన్ని అర్థించాలి. అర్థిస్తే పరమాత్మ వైపు తిరిగి, పరమాత్మ నీ దర్శనం మాకు చెయ్యి, నీవు నీ అనుగ్రహం చేత మాకు చక్కని జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి, నీ అంతర్యామిత్వాన్ని తెలుసుకునే మరి సమర్థతను మాకు ప్రసాదించమని ఆయన్ని కోరుకోవాలి. కోరుకుంటే ప్రతి కంటికి కనపడిన ప్రతి వస్తువులోనూ, చోటులోనూ, కాలంలోనూ, అన్నింటిలోనూ పరమాత్మ మనకి కనపడతాడు, వ్యక్తమవుతాడు. అంటే మనం దర్శించటమే మనకి వ్యక్తమవటం, మనం చూడటమే ఆలస్యం. ఆయన నిండే ఉన్నాడు గనక మన జ్ఞానము చేత మనము ఆయన్ని దర్శించటమే చెయ్యాలి. అలా పరమాత్మ విస్తారుడై అంతటా విశ్వమంతా నిండి ఉన్నటువంటి స్వామిని, విస్తారంగా ఉన్నటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి నీవు చక్కగా విస్తరించి ఉన్నావు. ఆ విస్తరించి ఉన్నటువంటి ప్రతి అణువునందు నిన్ను చూడగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను, జ్ఞానాన్ని మాకు ప్రసాదించి అనుగ్రహించి మమ్మల్ని నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.